Hello viewers, నేను doctor Suma, consultant, 49 Fertility Centre, Vijayawada. So పెళ్ళయ్యాక pregnancy plan చేసుకునే కపుల్స్ కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఎటువంటి టిప్స్ ఫాలో అవుతే మాకు త్వరగా సహజంగా pregnancy వస్తుంది మేడం అని అడుగుతూ ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనేవి ఉంటే మీరు ఒక డాక్టర్ని ఖచ్చితంగా ఫస్టే సంప్రదించాలండి. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, లేకపోతే హస్బెండ్ వైఫ్ కలవడానికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా మీరు డాక్టర్ని ఫస్టే కన్సల్ట్ అవుతే మంచిది. ఎందుకంటే రెగ్యులర్ పీరియడ్స్ వచ్చినప్పుడు మీకు pregnancy ఛాన్సెస్ అనేవి బెస్ట్ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి ఉన్నప్పుడు ఏ కారణం వల్ల ఇర్రెగ్యులారిటీ ఉంది అనేది చూపించుకొని దాన్ని ముందు కరెక్ట్ చేసుకుంటే మంచిది. సో న్యాచురల్గా pregnancy రావడానికి మామూలుగా ఒక 1 ఇయర్ పాటు రెగ్యులర్ అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్ ఉంటే 80% ఆఫ్ the కపుల్స్కి pregnancy వచ్చేస్తుంది. 2 ఇయర్స్ పాటు ట్రై చేస్తే 90% ఆఫ్ the కపుల్స్కి pregnancy వస్తుంది. బట్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే రెగ్యులర్ ఇంటర్ కోర్స్ అండి. వారానికి కనీసం 2-3 టైమ్స్ అన్న హస్బెండ్ వైఫ్ కలిస్తే యూజువల్లీ 2 ఇయర్స్ లోపల 90% ఆఫ్ the కపుల్స్కి pregnancy అనేది వచ్చేస్తుంది. ఒకవేళ 2 ఇయర్స్ తర్వాత కూడా మీకు pregnancy రావట్లేదు న్యాచురల్గా ట్రై చేసినా అని అనుకుంటే డెఫినెట్లీ మీరు ఒక డాక్టర్ని సంప్రదించాలి. ఇది కాకుండా హెల్దీ లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, నైట్ నిద్ర అనేది సరిగ్గా ఉండడం, సో నైట్ షిఫ్ట్లు కొంచెం మానేసుకోవడం బెటర్. కనీసం ఒక 6 hours night time uninterrupted sleep ఉంటే మంచిది. మీ స్క్రీన్ టైం అనేది తగ్గించుకోవాలి, వైఫైకి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకూడదు, అండ్ స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి కంప్లీట్గా మానేయాలి. సో ఇలాంటి టిప్స్ ఫాలో అవుతూ వారానికి కనీసం 2-3 టైమ్స్ అన్న హస్బెండ్ వైఫ్ రెగ్యులర్గా కలిస్తే యూజువలీ 1 ఇయర్ లోపల మీకు pregnancy వచ్చే ఛాన్సెస్ అనేవి బెస్ట్ ఉంటాయి. అండ్ మీ వెయిట్ అనేది కరెక్ట్ రేంజ్లో మెయింటైన్ చేయాలి. సో బిఎంఐ అనేది ఆప్టిమమ్ లెవెల్స్లో ఉంటే సహజంగా pregnancy వచ్చే ఛాన్సెస్ అనేవి బెస్ట్ ఉంటాయి. మరీ సన్నగా ఉన్నా మరీ లావుగా ఉన్నా కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది pregnancy రావడానికి. సో ఇటువంటి టిప్స్ అన్నీ ఫాలో అయ్యి కూడా 1 ఇయర్ పాటు మీరు ట్రై చేసి pregnancy రాకపోతే మీరు వెంటనే ఒక డాక్టర్ని సంప్రదించండి. డాక్టర్ని సంప్రదించినంత మాత్రాన మీకు వెంటనే ఐవీఎఫ్ చేసేస్తారు, ఐయుఐ చేసేస్తారు అని కాదు. బేసిక్ టెస్ట్లు చేస్తాము, మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది తెలుసుకోవడానికి ఫస్ట్ ట్రై చేస్తాము. అర్లీగా వచ్చినప్పుడు చిన్న చిన్న ట్రీట్మెంట్స్తోనే pregnancy రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మేము కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే 10 ఏళ్ల వరకు కూడా వెయిట్ చేస్తారు కొంతమంది. 10-15 సంవత్సరాల తర్వాత వచ్చి ఇన్ని రోజులు మేము న్యాచురల్గా ట్రై చేసామని చెప్తారు. అప్పుడు వచ్చి మాకు మందుల ద్వారా ఎందుకు అవ్వదని అడుగుతూ ఉంటారు. సో మీరు ఎంత త్వరగా మీరు సంప్రదిస్తే అంత ఈజీగా మీకు ట్రీట్మెంట్ అనేది అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. Thank you.